ఆయన నిన్ను వాడుకోవడం మొదలు పెడితే సరిహద్దులన్నీ తుడిపేస్తాడండి ఆయన. హల్లెలూయా. ఆయన నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడితే సరిహద్దులు ఉండవు, ఇంకా you cannot even కంటే తట్టుకోలేవు నువ్వు ఆశీర్వాదాలు. నేను ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నప్పుడు కాలేజ్కి ఆర్టీసీ బస్సులో వెళ్ళి వస్తూ ఉండేదాన్ని. మా ఇంటి దగ్గరకు కాలేజ్ బస్ రాదు, సరే మళ్ళీ అక్కడో దిగి మళ్ళీ ఏదో ఆటో పట్టుకొని రావడం ఎందుకని నేను ఆర్టీసీ బస్సులో వెళ్తూ ఉండేదాన్ని ఇంటి దగ్గర నుంచి. మా నాన్నగారు ప్రతి నెల నాకు బస్సు కొరకు అయ్యే ఖర్చు ఇవంతా పాకెట్ మనీ ఇచ్చేవారు. మా నాన్నగారు పాకెట్ మనీ ఇచ్చేవారు. అయితే పాకెట్ మనీ దాచుకొని ప్రతి వారం అంతంలో ఏం చేసేదాన్ని అంటే, అవకాశం ఉంటే ఒక్కొక్కసారి ఒక్క స్టాపే ఉంటే నడుచుకొని వెళ్ళిపోయేదాన్ని, ఎందుకు అనవసరంగా ఆ డబ్బులు కూడా వేస్ట్ చేయాలని. ఆ మిగిలిందంతా ఆదివారం వచ్చేసరికి లెక్క పెట్టకుండా కానుకపెట్టెలో వేసేస్తూ ఉండేది. పెద్ద పెద్ద డబ్బులేం కాదండి, లక్షలు కాదు వేలు కాదు, నేను చదువుకున్న కాలం. లెక్క పెట్టకుండా నా దగ్గర మిగిలినవి నేను జాగ్రత్త చేసుకున్నవి, నేను వ్యర్థమైన ఖర్చులు పెట్టకుండా వ్యర్థమైన కొనుక్కోకుండా దాచుకున్నవి నా పర్సు ఖాళీ చేసి యేసయ్యకు ఒక మాట చెప్పేదాన్ని, యేసయ్య ఇగో నా దగ్గర ఏముందో మొత్తం ఇచ్చేస్తున్నానయ్యా, నేను ఏమీ ఉంచుకోట్లా అని దేవునికి ఇచ్చేస్తూ ఉండేదాన్ని. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే, ఇంకా చదువు కూడా అవ్వకముందే అద్భుతమైన ఉద్యోగం ఇచ్చాడండి దేవుడు. హల్లెలూయా. ఆ తర్వాత నాకు వచ్చే 5 అంకెల జీతంలో 4 అంకెలు టైత్ ఇచ్చేదాన్ని, దశం భాగం. అప్పుడు ఒకరోజు చాలా ఏడుపు వస్తుంది. ఏమనంటే, ప్రభువా వేలల్లో కాదయ్యా, నీకు నేను లక్షల్లో ఇవ్వాలి, నాకు సహాయం చేయి, నాకు ఇవ్వాలని ఉంది నీకు, నేను నా ధనము నీకు ఇచ్చి నేను కనపరచాలనుకుంటున్నా, నాకు సహాయం చేయి అనగానే ఆ ప్రార్థన చేసుకున్నానండి. కొద్ది వారాల్లో నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ 2 సంవత్సరాలు కూడా ఇంకా అనుభవం లేదు కంపెనీలో. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అనుభవం ఉన్న వాళ్ళందరూ అమెరికా వెళ్ళాలని ఎదురు చూస్తున్నారు. అడిగి పెట్టారు మా మేనేజర్ దగ్గర. నేను ఎప్పుడూ ఎవరిని అడగలేదు, ఇంకా నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ కూడా రాలేదు. మా మేనేజర్ ఒకరోజు సడన్గా పిలిచి, నిన్ను అమెరికా పంపించాలనుకుంటున్నాం, వెళ్తావా అని అడిగాడు. ఆ రోజు దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు ప్రార్థన చేసుకున్నావు కదా, నాకు ఇవ్వాలని నీకు ఆశ ఉంది కదా, నీకు ఇచ్చి నీ చేత మళ్ళీ నేను నువ్వు నా కొరకు ఇచ్చేలాగా నిన్ను ఆనందింపజేయాలని నేను నీ కొరకు ఈ అద్భుతమైన ద్వారం తెరిచానని దేవుడు మాట్లాడాడండి. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే కేవలము సాక్షార్థంగా ఉండాలని చెప్తున్నాను ఈ మాటలు.